బ్యాంకు నుంచి అప్పు తీసుకోలేదు కానీ అధికారులు మాత్రం కట్టాలని పట్టుబడుతున్నారు. దీంతో ఏం చేయాలో తోచని స్థితిలో డ్వాక్రా మహిళలు ఉన్నారు. ఇది గుంటూరు జిల్లాలో జరిగిన ఘటన. యానిమేటర్ చెప్పిన విధంగా సంతకాలు చేస్తే నిండా ముంచిందని బాధితులు ఆరోపిస్తున్నారు. తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నారు.
గుంటూరు నగర శివారు వెంగళాయపాలెం, అంకిరెడ్డిపాలెం, చౌడవరం, ఏటుకూరు గ్రామాల్లోని మహిళలు ఇరవై ఏళ్లుగా పొదుపు సంఘాల పేరిట బ్యాంకు రుణాలు తీసుకుంటున్నారు. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఉపాధి పొందుతూ తిరిగి బ్యాంకులకు చెల్లిస్తున్నారు. చౌడవరం పరిధిలోని డ్వాక్రా సంఘాల సభ్యులు ఏటుకూరులో బ్యాంకులో రుణాలు తీసుకున్నారు. ఊహించని విధంగా నల్లపాడు డీసీసీబీ సిబ్బంది వచ్చి మీరు తీసుకున్న అప్పు చెల్లించడం లేదని ప్రశ్నించడంతో అవాక్కయ్యారు. తమకు అక్కడ ఖాతాలే లేవని, మేమెలా రుణాలు తీసుకుంటామని నిలదీశారు. విచారిస్తే నలభై మూడు పొదుపు సంఘాల పేరిట నకిలీ ఖాతాలతో నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయల నగదు దారి మళ్లిందనే విషయం వెలుగులోకొచ్చింది. యానిమేటర్లు అధికారులతో కలిసి ఈ దారుణానికి పాల్పడ్డారని బాధితులు ఆరోపిస్తున్నారు.
యానిమేటర్ గత ఎనిమిది సంవత్సరాలుగా పనిచేస్తుందండి. ఆమె వచ్చేసి ఇప్పుడు నలభై గ్రూపులకు గాను ఎవరికి ఒకరికొకరు ఒకరికొకరు సంబంధం లేకుండా వాళ్ళకు ఏటుకూరు బ్యాంకులో వాళ్ళకి అందరికీ లోన్ అకౌంట్లు ఉన్నా కానీ వీళ్ళకి సంబంధం లేకుండా మళ్ళీ వచ్చేసి నల్లబాడు బ్యాంకుల్లో వీళ్ళ ఆధార్ కార్డులతోటి వీటన్నిటితో ఆమె ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి వీళ్ళ పేర్ల మీద లోన్లు తీసుకొని ఇప్పుడు దగ్గర దగ్గర నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు వీళ్ళందరి నెత్తి మీద అప్పు అనేది ఒకటి చూపించేసేసి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపు మహిళలందరూ కూడా వంద మంది పైగా ఉన్నారని ఇప్పుడు వీళ్ళందరూ వచ్చేసి బ్యాంకులో వాళ్ళందరూ వచ్చేసి వీళ్ళని కట్టమని చెప్పని అడుగుతున్నారు. ఇప్పుడు ఈ భవ్య ఉన్న భవ్య అన్నామా ఇప్పుడు ఏమి అమౌంట్ తీసుకోవడానికి ఎవరైతే సంతకాలు పెట్టారో అది ఏమికి ఎవరైతే సహకరించారో వాళ్ళందరినీ కూడాను తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వీళ్ళందరినీ అప్పులు అనేది వీళ్ళ వీళ్ళ మీద లేకుండా చేయాలని అని చెప్పానని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలని చెప్పానని చెప్పానని మేము కోరుకుంటున్నామండి.
మేము ఏటుకూరు బ్రాంచ్ నుంచి మొత్తం లాస్ అయిపోయి వచ్చిన వాళ్ళం అండి. మాకు నల్లపాడు బ్రాంచ్ తోటి అసలు సంబంధమే లేదు. అట్లాంటిది అందరినీ మోసం చేసి భవ్య అనే అమ్మాయి ప్రతి పేరు పెట్టేసి లక్ష లక్షల లక్షలకి తీసేసిందండి డబ్బులు.
నాలుగు కోట్ల ముప్పై లక్షలండి. బ్యాంకింగ్ మేనేజర్ గారు వచ్చిందండి, మమ్మల్ని ఎంక్వైరీ చేసింది. మీరు గ్రూపులో బ్యాంకీలో నల్లబాడు బ్యాంకీలో బ్రాంచీలో మీరు డబ్బులు కడతలేదంట, ఆపేశారు అని అంటే మేమన్నాము మాకు అక్కడ మాత్రం లోన్ లేదండి, మేము తీసుకుందాం ఏటుకూరు బ్యాంకీలోని అని చెప్పామండి. మాకు ఆల్రెడీ ఏటుకూరు బ్యాంకీలో మాకు అన్ని సౌకర్యాలు మాకు బాగానే ఉంటాయి. ఇక్కడికి వచ్చి మాకు అసలు ఎటువంటి సంబంధం లేదండి.
నాలుగు కోట్ల ముప్పై లక్షలు తీసింది. ఇవాళ మనిషికి వచ్చి లక్ష రూపాయలు కాడికి పడ్డాయి మాకు. ఇవాళ మేము ఏడ తెచ్చి కట్టాలా? మాకు అసలు ఈ బ్యాంకే మాకు తెలియదు. మాకు ఏటుకూరు బ్యాంకే పొలం కానీ రుణాలు తెచ్చుకొని బ్యాంకులో బంగారాలు పెట్టుకొని ఏదైనా సరే ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ మాకు రైతు వారిగా ఆ బ్యాంకే మాకు అసలు మొత్తం మూట కట్టుకొని వెళ్ళిపోయింది. భారీ ఎత్తున ఖర్చులు పెట్టింది, ఫంక్షన్లు పెట్టేసింది.
ఏడ తెచ్చిందా ఏందని జనం అందరూ ఇది చేశారు, కానీ ఇంత జరిగిందని ఎవరు తెలియదు.
భవ్యశ్రీ అనే మహిళ తమ ఆధార్ వివరాలతో నల్లపాడు డీసీసీబీలో దొంగ ఖాతాలు సృష్టించి అక్రమాలకు పాల్పడిందని బాధిత మహిళలు చెబుతున్నారు. తమకు తెలియకుండా నకిలీ ఖాతాలతో కోట్లాది రూపాయల రుణాలు మంజూరు వెనక బ్యాంకు సిబ్బంది హస్తం కూడా ఉందని ఆరోపిస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
వీళ్ళు రూపాయి రూపాయి వేసేసి బ్యాంకులో లోన్ తీసుకొని వాళ్ళ కుటుంబాల ఖర్చుల కోసం, వాళ్ళ పిల్లల చదువు కోసం వాడుకొని నెలకింత అని చెప్పేసి కష్టపడి రైతు వరగా కానీ వ్యాపారం చేసి కానీ కూలి పనికి వెళ్ళి అని చెప్పి వీళ్ళ బ్యాంకులు కట్టుకుంటుంటారండి. వీళ్ళందరూ పది మందికి దాదాపు నలభై గ్రూపులు కలిపి ఆర్పీ అని అంటారండి. ఆర్పీ అంటే హ్యాండ్ మ్యాటర్. నాలుగు వందల యాభై మంది చిలుకుంటారు. నలభై కుటుంబ నలభై గ్రూపులు అంటే నాలుగు వందల యాభై మంది చిలుకుంటారు. ఒక్కొక్క గ్రూపు దగ్గర కానీ ఏదైనా నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు స్కామ్ చేసి ఆమె వీళ్ళందరినీ మాయపూజ చేసి వెళ్ళిపోయిందండి. ఇంటికి వెళ్ళిపోయి తాళాలు వేసుకుని ఎక్కడికి వెళ్ళిపోయిందో కూడా ఇక్కడ వీళ్ళకి సమాచారం లేదు. ఆఫీసర్లు వచ్చేసి వీళ్ళందరికీ నోటీసులు ఇస్తాం కట్టమని చెప్పేసి అని అడుగుతున్నారండి. ఇదైతే కరెక్ట్ కాదు. తక్షణంగా ఆ భవ్యశ్రీ అన్న ఆమెను ఎక్కడున్నా కానీ అరెస్ట్ చేసి తీసుకొచ్చి వీళ్ళందరికీ తగిన న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మీ గ్రూప్ మీద ఆరు లక్షల లోన్ తీసుకున్నారమ్మా అన్నాడు. సార్ మేమైతే లోన్ తీసుకోలేదు అంటే, కాదమ్మా ఇగో తీసుకున్నారు, మీ సొంతకాలు కూడా ఉండయి అని మాకు చూపించాడు పేపర్ల మీద. ఈ సొంతకాలు మేము పెట్టాం సార్, కానీ మేమైతే ఇక్కడ లోన్ తీసుకోలే. మేము అదే రోజు మేము ఇండియన్ బ్యాంక్ లో లోన్ తీసుకున్నాం, అది కట్టాం, మళ్ళీ తీర్చాము, మళ్ళీ లోన్ తీసుకున్నాము. అంటే ఇవన్నీ పోజరీ చేసిన సొంతకాలమ్మా కొన్ని చోట్ల కలుగుతున్నాయి, కొన్ని చోట్ల కలగలేదు, మీరు అందుకని మీరు లోన్ తీసుకోలేదు కాబట్టి వాళ్ళు నలుగురు ఉండారు యానిమేటర్లు కానీ ఇంకా వాళ్ళ మీద పెద్దామా, ఆ నలుగురి మీద పోయి మీరు కలెక్టర్ ఆఫీస్ కాడకు పోయి మీరు కంప్లైంట్ ఇవ్వండి అమ్మా అని మమ్మల్ని పంపించాడు సార్.
డ్వాక్రా సభ్యుల సంతకాల ఆధారంగా సంఘాల పేర్లతో రుణాలు తీసుకుని వ్యక్తిగత ఖాతాలకు మళ్లించుకున్నారనేది బాధితుల ఆరోపణ. మొత్తానికి యాభై సంఘాలకు పైగా చెందిన సభ్యుల పేరిట దాదాపు ఆరు కోట్ల రూపాయలకు పైగా అవినీతి జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారణ అయిందని స్థానికులు చెబుతున్నారు. విచారణ జరపాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు.